IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే అండి రవి గారు.
నమస్తే సువర్ణ.
మనం మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో మనం కొంతమంది దర్శకులను ఎప్పటికీ మర్చిపోలేం. ఒక విభిన్నమైన శైలి. ముఖ్యంగా మనం K Viswanath గారి గురించి మాట్లాడుకుందాం. K Viswanath గారు సినిమాల్లో అప్పుడే ఏడిపిస్తారు, అప్పుడే నవ్విస్తారు, అప్పుడే తన సంగీతంతో రైట్ మన చెవుల్లో ఒక వినసొంపు సంగీతాన్ని ఉంచుతారు. ఎక్కడ మనల్ని పక్కకి వెళ్ళనివ్వరు. సో మరి విశ్వనాథ్ గారి దర్శకత్వం గురించి ఒకసారి ఏం చెప్తారు మీరు?
విశ్వనాథ్ కూడా ఆయన జీవితంలో కూడా దశలు ఉన్నాయి. మొదట్లో సామాజిక చిత్రాలు కూడా తీశారు. ఒక దశ వరకు సిరిసిరి మువ్వ నుంచి ఆయన క్రమంగా కళాత్మక చిత్రాల వైపు వచ్చారు. ఎక్కువ మందికి శంకరాభరణం తర్వాత ఆయన తీసిన సినిమాలు వాటి గురించి మాట్లాడుతుంటారు. అది సహజం కూడా ఆ పేరు. కానీ ఆ దాదాసాహెబ్ ఫాల్కే వరకు ఆయన తీసుకుపోయాయి. కానీ విశ్వనాథ్ గారు చాలా సుదీర్ఘమైన జీవితం. వాళ్ళ నాన్న వాళ్ళు విజయవాహిని సంస్థతో ముడిపడి ఉన్నటువంటి సాంకేతిక నిపుణులు. ఈయన కూడా అక్కడే ఎడిటర్గా తర్వాత రికార్డ్ దీనిగా పనిచేస్తూ అలా వచ్చారు. సో అక్కడి నుంచి ఆయన మీరు గుర్తు చేసుకుంటే ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర నుంచి ఇంకా చాలామంది దగ్గర ఆయన వాళ్ళ దగ్గరగా పనిచేసి చేశారు. నాగేశ్వరరావు మొదటిసారి ఆయన దర్శకత్వంలోకి రావచ్చు కదా, మీకు చాలా ప్రతిభ ఇవన్నీ ఉన్నాయని అడిగినప్పుడు నిజానికి ఆయన చాలా సంకోచించారట. తనే చెప్పారు, అంటే ఇప్పుడేదో స్థిరంగా ఉంది, దీనికి ఏదో టెక్నికల్ నెసెసిటీ ఎప్పుడు ఉంటుంది, కానీ దర్శకత్వం అనేసరికి అన్నీ మన మీద వేసుకోవాలి, అది జయప్రదం అవ్వచ్చు కాకపోవచ్చు, ఈ స్థిరంగా ఉండే జీవితం అని ఇలా అడిగితే, కాదు మా అన్నపూర్ణ సంస్థలో మీరు ఒక 2 సినిమాలకు మీరు పూర్తి స్థాయిలో అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తే ఆ తర్వాత మీకు పూర్తి దర్శకత్వం అవకాశం ఇస్తామని నాగేశ్వరరావు ఆయనకు
ఓకే. అంటే మొట్టమొదటిగా విశ్వనాథ్ గారికి దర్శకత్వం వైపు ఏమి ఆయన ఫస్ట్ చూడలేదు, ఒక టెక్నికల్ టీంలో ఉన్నారు. అంటే నాగేశ్వరరావు గారి ప్రోద్బలంతో దర్శకుడిగా మారారు.
ప్రేరణ నుండి కొంచెం ఆయన అవకాశం ఇవ్వడము, దర్శకత్వము కథలు ఆలోచన ఉంది ఆయనకు, కానీ దర్శకత్వం వైపు అయితే వెళ్ళలేదు, సహాయకుడుగా చేస్తూ వచ్చారు.
సపోర్ట్ చేయడం.
రెండోది పూర్తి స్థాయిలో అవకాశం ఇస్తామని నాగేశ్వరరావు హామీ ఇచ్చిన తర్వాత ఆ విధంగా చెప్తే నాగేశ్వరరావు డిస్కవరీ అని చెప్పాలి. ఇంకా దర్శకుడు కావటం అంటే అప్పటికే ఫీల్డ్లో ఉన్నప్పటికీ ఆదుర్తి దగ్గర ఆయన సహాయకుడిగా ఎక్కువగా ఉండేవాళ్ళు.
ఓకే.
మీరు అది చూస్తారు కదా ఫేమస్ ఫోటో ఒకటి, ఈనాటి ఈ బంధమే ఆనాటిదో పాటకు విశ్వనాథ్ గారు ఒకవైపు సావిత్రి చీర చెంగు పట్టుకొని ఉంటారు, ఇటువైపు ఒకరు నాగేశ్వరరావు గారి కోటు పైకి లేపి, అంటే ఆ పాత రోజుల్లో ఇటు ఇటు తాళ్ళు కడితే కానీ అవి వచ్చే ఇదనమాట.
రైట్.
సో నిజంగానే ఆయన ఆలోచించి ఆఫర్ తీసుకొని ఆత్మగౌరవం సినిమాతో దర్శకుడు అయ్యాడు 1966. అదే అన్నపూర్ణ సంస్థ అదే. సో అనేక అన్నపూర్ణ సంస్థ చాలామందిని పరిచయం చేశారు వాళ్ళు.
ఆ క్రమంలో వచ్చిన దర్శకుడే K Viswanath. నిజానికి ఆయన తర్వాత మనకు గుర్తురారు, కానీ ఆయన మొదటి రోజుల్లో నాగేశ్వరరావు సినిమాలు, ఎన్టీఆర్ సినిమాలు చాలా ఆయన దర్శకత్వం చేశారు.
అవునా?
అంతే, అవును, చాలామంది తెలీదు.
కానీ మనకి తెలీదు.
ఎన్టీఆర్తో కలిసి వచ్చిన అదృష్టం, చిన్ననాటి స్నేహితులు, డివిఎస్ ఫిలిమ్స్ ఆయన ఎక్కువగా వాళ్ళకు దర్శకుడుగా ఉండేవాడు. వాళ్ళ సినిమాలు చేశారు, నాగేశ్వరరావుతో కూడా చేశారు చాలా సినిమాలు.
మన K Viswanath గారు అంటే నెక్స్ట్ జనరేషన్ సినిమాలే తెలుసు, మేమైతే అట్లానే అనుకుంటాం.
మనం అంతే కదా. అంటే 80sలో అనుకోండి శంకరాభరణం అంటే అది వచ్చే ఇప్పటికి 40 ఏళ్ళు అయిపోయింది కదా. అంతకుముందు ఇవన్నీ 66, 86 మధ్యలో జరిగిన, I mean 76 ఆ 10 ఏళ్లలో జరిగినవి. సిరిసిరిమువ్వ అబౌట్ 74 అట్లా వచ్చింది. సిరిసిరిమువ్వ కూడా నిజానికి అలాంటి కథ ఆయన అప్పుడు రాసుకున్నాడు. మీరు అన్నారు కదా, దర్శకుడు అయిన తర్వాత మామూలు సోషల్ ఫిలిమ్స్ తీస్తున్నప్పుడు కళ మీదే సినిమా తీయాలి అని ఒకరోజు అలా కూర్చుంటే అలా 25, 26 సీన్స్ వచ్చేసాయట. అవన్నీ రాశాక బాగుంటుంది ఇది అనుకున్నారు ఆయన. అనుకుని ఒక ప్రొడ్యూసర్కి చెప్తే ఆయనకు నచ్చల, పక్కన పెట్టేశాడు. అప్పుడు ఏడిద నాగేశ్వరరావు వీళ్ళు ఇంకొక నిర్మాత వీళ్ళు వస్తే ఆయనకు నచ్చి తీయటము, ఆ సినిమా జయప్రదం అవటం. ఇంకా ఆ తర్వాత ఆయన ఎప్పుడు మళ్ళీ మామూలు సినిమాలు ఇంకా తీయలేదు. అలా అలా కళాత్మక చిత్రాల వైపే వచ్చారు.
ఓకే,
సో దానికి బీజం పడింది మటుకు అన్నపూర్ణ సంస్థలో నాగేశ్వరరావు గారి ప్రేరణతో అని చెప్పాలి.
నాగేశ్వరరావు గారి డిస్కవరీ మీరు ఇంతకుముందు అన్నట్టు. ఓకే, ఒక ప్రత్యేకమైన శైలి ఉంటుంది K Viswanath గారిది. మీరు ఏం చెప్తారు ఆయన ప్రస్థానం గురించి, ఆయన ప్రస్థానంలో ఉన్న సినిమాల గురించి?
అంటే చాలా ఇప్పుడు మనము చాలా సుప్రసిద్ధుడు కదా, కొత్తగా మనం చెప్పగలిగింది లేదు. కానీ ఆయన సామాజిక చిత్రాలు తీస్తూ, కథా చిత్రాలు తీస్తూ అక్కడి నుంచి కళాత్మకమైనటువంటి మార్గంలోకి మారి అలా కూడా శిఖరాలకు చేరిన తర్వాత చివరి రోజుల్లో ఆయనకి ఎవరు సినిమాలు ఇవ్వలేదు.
అవును.
ఉదాహరణకు 15 ఏళ్ళు అనుకుంటా ఆయన సినిమా తీయక చెప్పారు ఆయన ఒకసారి, నా ఇంటర్వ్యూలో కూడా ఉంటుంది అది. ఏమనంటే, ఇది సినిమా పరిశ్రమ చాలా కఠోరంగా ఉంటుందండి, నేను ఏదైనా చిన్న పొరపాటు జరిగింది అనుకోండి నా సినిమాలో, శంకరాభరణం దర్శకుడు కదా పోనీలేనేమో అనుకోరు, అది చీల్చి చెండాడతారు. రెండోది అవకాశాలు కూడా దాని వాళ్ళ లాభాలు వస్తాయి, ఎంత వస్తాయి. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి చాలామందికి జవాబుదారీగా ఉండాలి. ఇంకా ఆయన అయితే ఒకసారి బహిరంగానే సినిమా దర్శకుడు ఒక భారతంలో ద్రౌపదిలాగా ఉంటుంది ఆయన కథ ఇంతమందికి అన్న మాట కూడా మాట్లాడాడు ఆయన, అంత ఇదిగా ఉంటుంది. బట్ నాకైతే కొన్ని ఆఫర్లు కూడా ఉన్నాయి, కానీ నేనే వీటి ఇన్నిటి మధ్యలో సిద్ధం కాలేకపోతున్నానని చెప్పారన్నమాట.
మధ్యలో ఒక సినిమా తీశారు శ్రీకాంత్ గారితో, అది బట్ అంత
3-4 సినిమాలు తీశారు. అది స్వరాభిషేకం తీశారు.
రైట్, స్వరాభిషేకం,
ఆ తర్వాత అల్లరి నరేష్తో కూడా ఒక సినిమా తీశారు,
శుభప్రదం,
శుభప్రదం తీశారు. కానీ బట్ ఇంక మళ్ళీ కిక్ స్టార్ ఇంకా అంతకుముందు అంటే శుభప్రదం ఇవి రెండు అవ్వలేదు.
అంత సక్సెస్ కాలేదు అది.
అంటే ఫార్ములా అది కూడా ఉంది విశ్వనాథ్ విమర్శల మీద, ఆయన మీద వచ్చే విమర్శలకు సిండ్రోమ్ లాగా తయారైపోయింది ఇది అని ఒకసారి మీడియా కాన్ఫరెన్స్ దీంట్లో ప్రెస్ మీట్లో ఒక దర్శకుడు మంచి పేరు ఇదంతా వస్తుంది కానీ అది సిండ్రోమ్ లాగా అవ్వకూడదని ఒక ఇండియన్ ఎక్స్ప్రెస్లో క్రిటిక్ రాశాడు.
కమెంట్ చేసి.
ఆయనకు చాలా కోపం వచ్చింది. ఇప్పుడు అది ఏదో హాలీవుడ్లో నుంచి ఒకటి చదివి వినిపించారు. ఇప్పుడు ఆ దర్శకుడు మళ్ళీ వస్తే ఇలాంటి సినిమానే తీస్తారు అని దాని సారాంశం చదివి వినిపించి, శాంతారాం ఎన్ని సినిమాలు తీసినా అలాగే తీస్తారు, దీన్ని సిండ్రోమ్ అని ఇంకోటి అని అలా అనకూడదు అదే అని చెప్పారు.
రైట్.
ఎనీవే ఆయన
ఏది ఏమైనా విశ్వనాథ్ గారు అంటే ఆయన మార్క్ని ఎవరు చెరపలేరు, మర్చిపోలేరు.